హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. చాలా రోజుల తర్వాత వీడియోలు చేసుకుంటున్నాం కదా, గార్డెన్ కూడా కొంచెం రీసెట్ చేసుకోవటం అవుతుంది. సో ఈరోజు నేను మీకు మన ఇన్సులిన్ ప్లాంట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇన్సులిన్ ప్లాంట్ ఇది నేను చెప్పబోయే ముందు మీ అందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్, ఇది వాడేటప్పుడు మీరు నమ్మకంగా వాడుకోవచ్చు. అయినా కూడా దీనికి సంబంధించిన సో మెనీ రీసెర్చ్ చేసినటువంటి పేపర్స్, పబ్లిష్ చేసినటువంటి పేపర్స్ అన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. దానిని చూసి తెలుసుకొని లేదా ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించి వాడుకోండి. ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు వాడుతున్నారు. 99% మంది డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఇన్సులిన్ ప్లాంట్ ఆకుల్ని తింటున్నారు, వాడుతున్నారు. అయినా కూడా ఎవరికైనా ఒకళ్ళకి ఎలర్జీ రావచ్చు. కాబట్టి డాక్టర్ని సంప్రదించి వాడుకోండి. ఆర్ఎల్స్ ఒకరోజు ఒక ఆకు తిని చూసి, ఒక 1 వీక్ తిని చూసి ఏం పర్వాలేదు అనుకున్నప్పుడు కంటిన్యూ చేయొచ్చు. ఏమాత్రం తేడా వచ్చినా కూడా డాక్టర్ని సంప్రదించండి. ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళే మీకు అన్ని విషయాలు తెలియజేస్తారు. ఈరోజు ఈ మొక్క గురించి చాలా మనకు తెలియని ఎన్నో కొత్త విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే చెప్పాను కదా, ఇది సంగతి. తర్వాత దీనికి చాలామంది చెప్తున్నారు ఒక ఆకు తినండి, రెండు ఆకులు తినండి, మూడు ఆకులు తినండి అని. ఆకు సైజ్ ఎంత ఉంది, పెద్దగా ఉందా చిన్నగా ఉందా, చాలా విషయాలు మ్యాటర్ అవుతాయి కదా. సో శాంపుల్గా కొంచెం కొంచెం తిని చూడండి. తినగ తినగ వేము తీయనుండు అన్నారు కదా, మన బాడీకి నోటికి కూడా రుచిగా ఉంటుంది. స్లోగా మన బాడీ అడ్జస్ట్ అవుతుంది, అప్పుడు వాడుకోవచ్చు. ఆర్ఎల్స్ డాక్టర్ని సంప్రదించవచ్చు. సో ఇప్పుడు ఈ మొక్క గురించి మనకు తెలియని ఎన్నో విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ ఇన్సులిన్ మొక్క ఇండియాకి ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేశారు. ఒక 1 or 2 years అవుతుందేమో. ముందు మనకి దీని పరిచయం లేదు. ఆల్మోస్ట్ భారతదేశంలో ఈ డయాబెటీస్తో సఫర్ అయ్యే చాలామంది ఈ మొక్కని ఇంట్లో పెంచుకొని వాడుకుంటున్నారు. మరి ఈ మొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, ఇది ఒకటే రకం ఉందా, ఎన్ని రకాలు ఉన్నాయి అన్నప్పుడు ఇది మన దేశానికి సంబంధించింది కాదు. ఇది America, North America, South America, middle ఏరియాలో అక్కడ పెరిగిన మొక్క. అక్కడ వాళ్ళు దీన్ని కనుక్కొని దీని వాల్యూస్ తెలుసుకొని దీని మీద చాలా రీసెర్చ్ చేసి ఇది హార్మ్లెస్ అన్న తర్వాతే మార్కెట్లోకి దీన్ని ప్రవేశపెట్టారు. అలా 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 మన ఇండియా కూడా వచ్చింది. ఇండియాలో కూడా దీని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది. అయితే ఇందులో ఇది ఒకటే రకం కాదు, ఇందులో 150 రకాల మొక్కలు ఉన్నాయి. ఒకటో రెండు కాదు, 150 రకాల మొక్కలు ఉన్నాయి. ఇది పుష్పించే జాతి మొక్క. పూలు వస్తాయి దీనికి, పూలు వస్తాయి, కాయలు అవుతాయి, కాయలు పళ్ళు అవుతాయి. ఆ పండు తింటే తీయగా ఉంటుందని చెప్పారు. నాకు ఇంకా కొత్తగా నేను ఇప్పుడే మొదలు పెడుతున్నాను కాబట్టి నేను తెలుసుకున్న సమాచారం మీకు అందిస్తున్నాను. అయితే ఈ కొమ్మ మా ఇంటికి వచ్చి 2 months అవుతుంది. మా అను వాళ్ళ తాతగారు పంపించారనమాట. చిన్న కొమ్మ పంపించారు. దాన్ని నేను నీళ్ళల్లో ఉంచి అట్టబెట్టాను. నీళ్ళల్లో ఉంచినప్పుడు ఇలా వేళ్ళు పెరిగినాయి. వేళ్ళు పెరగటం కాదు, కణుపు కణుపుకి ఇట్లా రెడ్ కలర్గా కాయలు కాయలుగా వస్తుంది. అక్కడి నుంచి కొత్త స్టెమ్ పెరుగుతుంది. కణుపులు కణుపులుగా వచ్చిన దగ్గరల్లా ఒక కొత్త స్టెమ్ పెరుగుతుంది అనమాట. ఒకటి తుంపి చూపిస్తాను మీకు. ఇలా చిన్న బుడిపలాగా వచ్చి ఆ బుడిప దగ్గర నుంచి కొత్త మొక్క పెరుగుతుంది. ఈ ఆకుల అమరిక చూడండి, కాండం చుట్టూ పెరుగుతున్నాయి. మనకి ఇట్లా రెండు వైపులా ఆకులు పెరగటం తెలుసు, లేకపోతే ఒక ఆకు పైన ఇంకొక ఆకు రావటం తెలుసు. కొన్ని మొక్కలకి ఇలా చుట్టూ తిరిగి వస్తాయి. ఇలా రౌండ్గా కాడ చుట్టూ ఆకులు పెరుగుతాయి అన్నమాట. ఓకే, సరే. ఇది ఏ జాతికి చెందిన మొక్క అంటే మనం వంటల్లో వాడుకునే అల్లం జాతికి చెందిన మొక్క. సెంటెడ్ జింజర్ కావచ్చు, కూరల్లో వేసుకునే జింజర్ కావచ్చు, జింజర్ జాతి మొక్క. సో నిస్సందేహంగా మనం వాడుకోవచ్చు. చాలామంది ఈ మధ్యకాలంలో దీన్ని కొంచెం పెద్దవాళ్ళు, చింతపండు పడదు అనుకున్న వాళ్ళు దీనిని పులుపుకి ప్రత్యామ్నాయంగా, అంటే చింతపండుకు ప్రత్యామ్నాయంగా ఈ ఆకుని వాడుతున్నారు. పుల్లగా ఉంటుంది. మన చింత చిగురు కంటే కూడా ఎక్కువ పుల్లగా ఉంది. పుల్లటి ఈ పదార్థంతో మన వాళ్ళు ఇంకా ఒక స్టెప్ ఎహెడ్ వేసేసి దీంతో పచ్చళ్ళు చేయటం, వంటల్లో వాడుకోవటం అన్నీ చేస్తున్నారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సరే, ఇంతకీ ఇది ఓన్లీ డయాబెటిక్ పేషెంట్సే వాడాలా, వేరే వాళ్ళు కూడా వాడచ్చా అంటే అందరూ వాడుకోవచ్చు. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే తగ్గుతాయి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా తినిపించవచ్చు, ఏం కాదు. పెద్ద పెద్ద ఆకులు కాదు, చిన్న ముక్క తినిపించవచ్చు కదా. ఇష్టంగా తింటారు, పుల్లగా ఉంటుంది కదా, ఇష్టంగా తింటారు. అయితే తినేటప్పుడు ఒక చిన్న జాగ్రత్త, రసం తీసుకున్న పిప్పి ఏదైతే ఉందో ఆ పిప్పిని తీసేస్తే బాగుంటుంది. పిప్పిని మింగకుండా ఓన్లీ రసం మింగితే చాలు, అదే బాగా పనిచేస్తుంది. ఆర్ఎల్స్ మీరు పిప్పుతో సహా తినాలన్నప్పుడు బాగా నమిలి మెత్తగా గ్రైండ్ చేసి, పళ్ళతో మెత్తగా గ్రైండ్ చేసి అప్పుడు మెల్లమెల్లగా రసాన్ని మింగుతూ లాస్ట్లో ఆ పిప్పిని కూడా బాగా నలిపి మెత్తగా గుజ్జులాగా చేసి దాన్ని కూడా చాలా చేయొచ్చు. అదర్వైజ్ ఆ పిప్పిని తీసి బయట పెట్టేయాలి. ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు.
ఇది మనం ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం వింటూనే ఉన్నాం కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఇన్సులిన్స్ వాడుతున్నారు. ఇది ఇన్సులిన్ లెవెల్స్ని బాడీలో మెయింటైన్ చేస్తుంది. అతిగా అయితే వాడద్దు. అతిగా వాడటం వల్ల లో అయ్యే ప్రమాదం ఉందని చెప్తున్నారు రీసెర్చ్ పేపర్స్ ద్వారా. నాకు తెలిసిన సంగతి ఏంటంటే అతిగా వాడితే ఒక్కొక్కసారి ఇన్సులిన్ స్థాయిలు ఎక్కువగా పెరగచ్చు, సో తగ్గచ్చు. అందుకని ఎప్పుడైనా సరే అతిగా తీసుకోకూడదు కదా, కొంచెం జాగ్రత్తగా కంట్రోల్గా తీసుకోవాలి, అతిగా అయితే తీసుకోకూడదు. సో ఏమాత్రం సందేహం ఉన్నా వైద్యుల్ని సంప్రదించండి. అందరూ నిరభ్యంతరంగా వాడుతున్నారు. సో ఇది ఈ మొక్క చరిత్ర. ఒకళ్ళు చెప్పారు కదా అని మనం వాడకూడదు. కొంచెం కొంచెంగా వాడి చూసి మన బాడీకి సెట్ అయిందా లేదా చూసుకొని మాత్రమే వాడుకోవాలి. నేనైతే ప్రస్తుతం నాకు డయాబెటీస్ లేదు, కానీ అప్పుడప్పుడు ఒక ఆకు అలా గార్డెన్లోకి వచ్చినప్పుడు ఒక ఆకు తీసుకుని నములుతూ ఉంటాను అలా అనమాట. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు చేస్తే please subscribe and touch the bell icon. So as usual మన వీడియో నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. అయితే ఎలా నాటుకోవాలో చూసేద్దాం. ఇది ప్రతి కణుపు మీరు ఇలా అడ్డంగా కూడా నాటుకోవచ్చు, ఇలా నిలువుగా కూడా నాటుకోవచ్చు, లేదా ఇలాంటి రైజోము, చిన్న రైజోము పెరుగుతుంది కదా, ఇలా దీంతో కూడా పెంచుకోవచ్చు. లేదా కాయలు వచ్చినాక పళ్ళు అవుతాయి కదా, పళ్ళు అయినప్పుడు ఆ పళ్ళ గింజలు పడి కూడా మొక్కలు వస్తాయి. ఆ పళ్ళుని మనుషులు ఇష్టంగా తింటారు, అలాగే పక్షులు కూడా బాగా ఇష్టంగా తింటాయి. ఆ పక్షులు అక్కడ ఇక్కడ విసర్జించినప్పుడు కూడా మొక్కలు పెరుగుతాయి అని చెప్పి తెలిసింది. సో విస్తృతంగా ఇప్పుడైతే ఈ మొక్క చాలా ఎక్కువగా వాడుకలో ఉంది. మనం ఎన్నో పెంచుకుంటున్నాం కదా, మన కూరలు పళ్ళే కాదు, ఇలాంటి ఔషధ మొక్కలు కూడా మనకి చాలా అవసరం. ఇది గృహవైద్యంగా బాగా పనిచేస్తుంది. సో ఎలా వాడుకోవాలి ఏమిటి అనేది మీ మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. చెప్పారు కదా అని అతిగా ఎప్పుడు వాడకండి. ఒక ఆకు అంటే చిన్న ఆకు, పెద్ద ఆకు ఒకటి రెండు అలా ఆకుల సంఖ్య తీసుకోకండి, ఆకుల పరిమాణం తీసుకోండి. సో బాడీకి అలవాటు అయ్యేదాకా కొద్ది కొద్దిగా తీసుకోండి. ఏ మాత్రం డౌట్ ఉన్నా డాక్టర్ని సంప్రదించి మాత్రమే తీసుకోండి. ఓకే, సో ఇది ఈ చిన్న వీడియో. నేనైతే ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి నేను బాగానే ఉన్నాను, వాళ్ళ వాళ్ళ బాడీకి బట్టి. దీనివల్ల పెద్దగా ఎలర్జీలు పెద్దగా ఇబ్బందులు ఏమీ రావు. మహా అయితే పడకపోతే కాస్త లూజ్ మోషన్స్ అవుతాయి. Loose motions in the sense okay, ఆర్ఎల్స్ కాస్త ఇచ్చింగ్ లాగా వస్తుంది తప్పితే పెద్ద సమస్యలు అయితే ఏమీ రావు. కాబట్టి అది మీ మీ విఘ్నత, మీ యొక్క బాడీని మీరు చెక్ చేసుకుంటూ వాడుకోవాలన్నమాట. ఇది చిన్న సజెషన్. సో ఈ మొక్కని ఈరోజు నేను నాటుకుంటున్నాను. చెప్పాను కదా, ఇలాంటి రైజోమ్ కూడా నాటుకోవచ్చు. ఇది ఎలాంటి వాతావరణంలో అయినా పెరుగుతుంది. ముఖ్యంగా మన భారత వాతావరణంలో బాగా పెరుగుతుంది. ఎండ కావాలి, ఎండలో పెట్టాలి. మిడ్ సమ్మర్లో అయితే కనుక సెమీ షేడ్లో పెట్టుకోవాలి. నార్మల్ ఇప్పుడు వింటర్ రైనీ సీజన్ అప్పుడు మీరు ఓపెన్ ఎయిర్లో ఓపెన్ ప్లేస్లో పెట్టేసేయచ్చు. బాగా ఎండగా ఉంది అనుకున్నప్పుడు కాస్త నీడలో పెట్టుకుంటే సెమీ షేడ్లో సరిపోతుంది. కానీ ఇది ఎండలో పెరిగే మొక్క, నీడలో పెరిగే మొక్క కాదు. ఇంకొకటి ఏంటంటే దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. దీన్ని వాడుకోవాలనే ఏం లేదు, ఆర్నమెంటల్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. ఎక్కువ మంది ఈ విండోస్ పక్కన ఆర్నమెంటల్ ప్లాంట్గా పెంచుతున్నారు. ఎందుకంటే దీనికి వచ్చే పూలు కూడా చాలా అందంగా ఉంటాయి. అందుకని చెప్పి దీన్ని ఆర్నమెంటల్ ప్లాంట్గా కూడా ఎక్కువ మంది పెంచుతున్నారు. సో ఇది వైద్యం కోసమే కాదు, గృహ వైద్యంగా మనం ఎన్నో వాడుతున్నాము. వైద్యం కోసమనే కాదు, మంచి ఆక్సిజన్ ప్లాంట్, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, అట్లాగే చూడటానికి అందంగా కూడా ఉంటుంది. ఓకే, సో నాటేసుకుందాం. ఇలా నీళ్ళలో పెట్టించితే చాలు కొమ్మలు వేర్లు వచ్చేస్తాయి. చాలా సులభంగా పెరిగే మొక్కల్లో ఇదొకటి. అత్యంత సులభంగా ఏ రకమైన స్పెషల్ కేరు లేకుండా పెరిగే మొక్కల్లో ఇదొకటి. ఇలా చూడండి, ఇలా కట్ చేసి చాలా సుతిమెత్తగా ఉంటుంది, ఈజీగా కట్ అయిపోతుంది. ఒక కొమ్మ నుంచి చూడండి నేను ఎన్ని మొక్కలు పెంచుతున్నానో. ఇలా ఎక్కడికక్కడ కాండం ఇలా కట్ చేసేసి మనం పెంచుకోవచ్చు. మనకి తెలియకుండా మన చుట్టూ ఉన్న మొక్కల్లోనే ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉంటాయి. అది తెలుసుకొని వాడుకుంటే కనుక ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది కొంతవరకు. మన చేయి దాటిపోయినాక డాక్టర్ దగ్గరికి ఎట్లాగో వెళ్ళాలి, తప్పదు. ఓకే, ఇది మన video. Thank you very much for watching. ఈ మొక్కలకి ముఖ్యంగా వాటర్ ఇచ్చేటప్పుడు మరీ ఎక్కువ ఇవ్వకూడదు, మరీ తక్కువ ఇవ్వకూడదు. తడైతే ఉండాలి, మొక్క మొదట్లో తడి ఉండాలి. వానాకాలం వచ్చే వానలు పర్వాలేదు, వేసవికాలం మాత్రం తడి ఆరిపోకుండా తడి చూసుకొని మనం ఎప్పటికప్పుడు నీళ్ళు అందిస్తూ ఉండాలి. అలానే వాటర్ నిలవ ఉండకూడదు, అదొక జాగ్రత్త మాత్రం తీసుకోవాలి.